Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఈ నోటిఫికేషన్ అయితే విజయనగరం డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లాలోని ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. Health and family welfare department నుండి ఈ నోటిఫికేషన్ అయితే మనకు విడుదలైంది. ఇక దీనిలోని స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక దీనిలో పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. విజయనగరం జిల్లాలోని వైద్యారోగ్య కార్యాలయం ఒప్పంద ప్రాతిపదికన కింద విజయనగరం జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లోని స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలోని ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ పీరియడ్ చూసుకుంటే కనుక 1 ఇయర్ అయితే ఉంటుంది. Working in the under the DMHO Vizianagaram controller and application are the invested for the post the staff nursing post NHM scheme working the under the DHM Vizianagaram control for the period of the 1 year of the purely contract working base. 1 year అయితే కాంట్రాక్ట్ పీరియడ్ అయితే ఉంటుంది. దీనికి from the qualification candidate Vizianagaram district అని చూసుకుంటే కనుక దీని క్వాలిఫికేషన్ కూడా చూసుకోవచ్చు. ఇక ఓవరాల్గా అయితే దీనికి 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి, స్టాఫ్ నర్స్ పోస్టులు. ఇది మనకు రోస్టర్ పాయింట్ విధానం చూసుకుంటే కనుక ఓసీ కేటగిరీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ విజిబుల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఉమెన్స్కి అయితే కేటాయించారు. అదే బీసీ కేటగిరీకి అయితే బీసీసీకి అయితే గర్ల్స్కి అయితే కేటాయించారు, జనరల్ జెంట్స్కి అయితే. అదేవిధంగా బీసీఈకి అయితే జెంట్స్కి అయితే కేటాయించారు. ఇక రిక్వైర్మెంట్ ఆఫ్ the qualification చూసుకుంటే కనుక మనకు BSc nursing and general nursing and midwifery and course from the govt and govt register nursing institute and registration of the nursing conclusions up to the date the renewal from the AP nursing అంటే ఏపీ నర్సింగ్ కంక్లూజన్లో అయితే మీరు రిజిస్ట్రేషన్ అయితే రెన్యువల్ చేసుకొని అయితే ఉండాలి. ఇక remuneration for the in as per the per month చూసుకుంటే కనుక 27,675 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. దీనికి క్వాలిఫికేషన్ ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తాం. BSc nursing and general nursing and midwifery కోర్సులు అయితే పాస్ అయి ఉండాలి. ఇక దీనికి date of the issue of the notification మనకైతే ఈ నోటిఫికేషన్ అయితే 27వ తారీఖు అయితే ఇష్యూ చేస్తారు. అంటే డిసెంబర్ 27వ తారీఖున అయితే అప్లికేషన్ అయితే ఇష్యూ చేస్తారు.
ఇక దీనికి కాల్ ఫర్ the application చూసుకుంటే కనుక మనకు డిసెంబర్ 27, 2023 నుండి జనవరి 2వ తారీఖు 2024 వరకు అయితే ఈ అప్లికేషన్ అయితే మనం పంపించవలసి ఉంటుంది. ఇది ఆఫ్లైన్ ద్వారా పంపించవలసి ఉంటుంది. అదేవిధంగాను స్క్రీనింగ్ టెస్ట్ అప్లికేషన్ చూసుకుంటే కనుక ఇది secure publication of the provisional and merit list చూసుకుంటే కనుక మనకు జనవరి 5వ తారీఖు 2024 అయితే మెరిట్ లిస్ట్ అయితే ఇచ్చేస్తారు. ఇక రీఅడ్రసింగ్ గ్రీవెన్స్ చూసుకుంటే కనుక ఫ్రమ్ the అంటే జనవరి 6వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు అయితే మనకు రీఅడ్రసింగ్ గ్రీవెన్స్ అయితే డిస్ప్లే చేస్తారు. Display of the final merit list చూసుకుంటే కనుక డిసెంబర్ 9, 2024 అయితే ఈ మెరిట్ లిస్ట్ని అయితే ఇది చేస్తారు. ఇక issue of the appointment order, ఇక ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికైతే అపాయింట్మెంట్ ఆర్డర్ని అయితే జనవరి 12వ తారీఖు 2024 అయితే మీకైతే ఇష్యూ చేస్తారు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ని. ఇక దరఖాస్తు విధానం కూడా మనం చూసుకోవచ్చు. దీనికి ఆఫ్లైన్ పద్ధతిలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆఫ్లైన్లోనే DMHO Vizianagaram చిరునామాకైతే పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ అడ్రస్ని అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ నుండి మీరు ఇది ఆఫ్లైన్ ద్వారా పంపించవలసి ఉంటుంది. ఇక దీనికి 42 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఫ్రెండ్స్, ఇది అప్లికేషన్ ఫాము. మీరు ఈ post registration of the to with the filled the office అంటే రిజిస్టర్ నెంబర్ అయితే మీరు ఇక్కడ ఫిలప్ చేస్తుంది. పోస్ట్ ఆఫ్ the vacancy, ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్న పోస్ట్ నేమ్ రాయాలి. నేమ్ ఆఫ్ the applicant అంటే మీ నేమ్ రాయాలి. Aadhaar number candidate mandatory, father name, husband father name లేదా హస్బెండ్ నేము లేదా residential address, candidate personal the mobile number కూడా ఇక్కడ చేయాలి. మీరు మేల్సా ఫీమేల్స్ అయితే టిక్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేయాలి. రిలీజియన్ మెన్షన్ చేయాలి. ఏ కేటగిరీ వారైతే ఆ కేటగిరీ స్టేటస్ అయితే క్లిక్ ఎక్కడైతే మీరు రాయాల్సి ఉంటుంది. ఇక రిలాక్షన్ ఆఫ్ the age అంటే మీది ఏజ్ ఎంతో అయితే మీరు ఏజ్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగాను అన్ని ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్ అయితే ఎస్ అంటే ఎస్, లేకపోతే నో అయితే నో can ఇది చేయాలి. ఇక ఫోర్త్ క్లాస్ కాడ నుండి 10th class వరకు అయితే మీ స్టడీ, అదేవిధంగా మీరు ఎక్కడ చదివారు, అదేవిధంగా మీ డిస్టిక్ అయితే ఎక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక మంత్ ఆఫ్ the year అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, మీ ఫైనల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఎక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ పీడిఎఫ్ ఫార్మేట్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అక్కడ నుండి ఈ పీడిఎఫ్ ఫార్మేట్ను డౌన్లోడ్ చేసుకుని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
ఇది లాస్ట్ డేట్ అయితే ఫ్రెండ్స్ జనవరి 2వ తారీఖునైతే అప్లికేషన్ అయితే లాస్ట్ డేట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించిన లింకు, అదేవిధంగా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన ఛానల్లో డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. Please subscribe. Thank you. Thanks for watching.